Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం, మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన వాగ్దానము, మునుపటి కంటే అధికమైన మేలు చేస్తాను అని దేవుడు చెప్పుచున్నాడు. ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేరాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భక్తుడైన యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. చెడుతనమును అసహించుకున్నాడు. యథార్థవంతుడుగా ఉన్నాడు. న్యాయవంతుడుగా ఉన్నాడు. యోబు జీవితంలో భయంకరమైన శోధనలు, శ్రమలు కలిగినను, సమస్తమును కోల్పోయినను తన యథార్థతను, తన భక్తిని ఏమాత్రం విడిచిపెట్టలేదు. అందును బట్టి దేవుడు పోగొట్టుకున్న దానికంటే అధికమైన మేలు దయచేశాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో పోగొట్టుకున్న ప్రతి ఆశీర్వాదము యోబుకిచ్చినట్లు మనకు కూడా దేవుడు దయచేస్తాడు. వాగ్దానము నమ్మి ధైర్యముగా ఉండు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.